March 8వ తారీఖు శుక్రవారం రోజున మహాశివరాత్రి రానుంది. ఈ shivaratri రోజున ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా erangu చీరను kattukondi. ఇక శివపార్వతుల అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అనే వాటికి చోటు లేకుండా బ్రతకగలుగుతారు. పరమశివునికి shivaratri అంటే ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. మన హిందూ పండగల్లో అతి గొప్పగా, ఘనంగా, ఎంతో గొప్పగా ఆనందంగా జరుపుకునే పండగల్లో shivaratri కూడా ఒకటి. shivaratri అనేది మహా అద్భుతమైన పండగగా పురాణాలు వివరిస్తున్నాయి. shivaratri రోజున ఎవరైతే రుద్రాభిషేకాన్ని చేస్తారో అలాంటి వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎంతటి తీరని కోరికలైనా తీరిపోతాయి. ఎంతటి దుఃఖంలో ఉండేవారైనా వాటి నుండి విముక్తిని పొందుతారు. చేతిలో చిల్లి గవ్వా లేని వారు కూడా కోట్లకి అధిపతిగా మారిపోతారు. అన్ని కష్టాలు తొలగిపోయి ఆనందంగా జీవిస్తారు. శివపార్వతుల అనుగ్రహం ఖచ్చితంగా కలిగి మీ దాంపత్య జీవితంలో ఉండే ఒడిదుడుకులు, కష్టాలు కూడా తొలగిపోతాయి. ప్రతి మనిషి జీవితంలో కోరుకునేది ఒకటి, తను సౌభాగ్యంగా ఉండాలి అని, రెండు తన దాంపత్య జీవితం బాగుండాలి అని. ఈ రెండు ప్రతి స్త్రీ కూడా కోరుకుంటుంది. అంతేకాదు ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం మన సొంతం కావాలి అని ప్రతి ఒక్కరం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటాము. అందులో భాగంగానే shivaratri ఒకటి. మనం ఇలా చాలా రకాల పండుగలను జరుపుకుంటాము. అందులోకెల్లా ఒక గొప్ప పండగ ఈ shivaratri కూడా. shivaratri రోజున మనం శివాభిషేకం చేసిన, బిల్వదళాలతో పరమశివుణ్ణి అర్చించిన, ఉపవాసం పాటించి స్వామివారిని భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో కొలిచిన, రుద్రాభిషేకం చేసిన, పంచామృతాలతో అభిషేకం చేసిన, ఇవేవీ కుదరకపోయినా కేవలం ఒకే ఒక్క చెంబెడు నీటిని తీసుకొని మన చేయితో శివలింగం పైన పోస్తూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మనసులో ఉన్న కోరిక తీరాలి అనుకుంటూ వేడుకొని ఒక్క బిల్వదళాన్ని అంటే బిల్వదళం యొక్క మృదువైన భాగాన్ని శివలింగానికి తాకే విధంగా పెట్టి విభూదిని నుదిటిన పెట్టుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. ముల్లోకాలు ఏలే ఆ ముక్కంటి ఈశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఇక shivaratri రోజున ఖచ్చితంగా బిల్వదళాన్ని, చెంబెడి నీటిని, విభూదిని సమర్పించి ఒక్క రుద్రాక్ష పెట్టినా సరే చాలా పుణ్యం లభిస్తుంది. ఆ రోజు చేసే దాన ధర్మాలకి ఎనలేని పుణ్యం వస్తుంది. ఎందుకు అంటారా? శివుడు భిక్షాటన చేసినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అందువల్ల shivaratri రోజు ఆ పరమశివుడే మానవుల రూపంలో ఉంటాడేమో, పేదవారి మనసుల్లో ఉంటాడేమో. అందుకే ఆ రోజు ఆకలితో ఉన్నవారికి అన్నం దానం చేయటం కానీ, వీలైతే నూతన వస్త్రాలు, డబ్బు ఇలా ఏదో ఒకటి తోచింది సాయంగా చేస్తే ఆ దానాన్ని సాక్షాత్తు పరమశివుడే స్వీకరించి మీ కష్టాలు, జాతక దోషాలు, దరిద్రాలను తొలగించి కోటి జన్మాల పుణ్యాన్ని మీకు కలిగింపజేస్తాడు పరమశివుడు. అయితే ఈ మహాశివరాత్రి రోజున మరి ఏ రంగు దుస్తులను ధరించాలి, ఈ మహాశివరాత్రి ఏ రోజున వచ్చింది, పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో ఎంతో ముఖ్యంగా చేసుకునే పండగల్లో shivaratri పండగ ఒకటి. అయితే shivaratri పండగ రోజున శివునికి ప్రత్యేక పూజలు చేస్తారు. అంతేకాదు, భోలేనాథుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు ఈరోజు ఉపవాసం ఉంటారు. అయితే మహాశివరాత్రి రోజు ఉపవాసం పాటించే వ్యక్తులు కొన్ని ముఖ్యమైన విషయాలు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి అని పండితులు వివరిస్తున్నారు. ఎందుకంటే చిన్న పొరపాటు కారణంగా ఉపవాసం సంపూర్ణం అవకపోవచ్చు. ఇక భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తే భక్తుల కోరికను నెరవేరుస్తాడు పరమశివుడు. మీరు కూడా మహాశివరాత్రి నాడు ఉపవాసం చేయబోతున్నట్లు అయితే ఉపవాస సమయంలో ఏమి తినాలి, ఏమి తినకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం పాల్గొన మాసంలోని కృష్ణపక్షం చతుర్థి తిథి మార్చి 8, 2024 రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9, 2024 సాయంత్రం 6:17 ముగుస్తుంది. మహాశివరాత్రి ఆరాధన నిశిత కాలంలో మాత్రమే జరుగుతుంది. నిశితకాలం శుభ సమయం మార్చి 8 ఉదయం 12:05 నుండి ప్రారంభమై 12:56 వరకు ఉంటుంది. ఈసారి నిశితకాలం వచ్చి 51 నిమిషాలు మాత్రమే ఉంది. అందుకే ఈసారి మహాశివరాత్రి పండగకు ఉపవాసం పూజలు మార్చి 8, 2024 శుక్రవారం నాడు చేసుకోవాలి అని పురాణాలు పండితులు చెబుతున్నారు. అదేవిధంగా మహాశివరాత్రి శుక్రవారం కాబట్టి ఆ రోజున ఉపవాసం పాటించేవారు ఈ సమయంలో ఆపిల్, అరటిపండు, నారింజ, దానిమ్మ, పాలు వంటి వాటిని తీసుకోవచ్చు అని పండితులు వివరిస్తున్నారు. ఇది శరీరం యొక్క రక్తాన్ని కాపాడుతుంది, కడుపు నిండుగా ఉంటుంది, అంతేకాదు ఎనర్జీని కూడా ఇస్తుంది. ఉపవాసంలో ఉన్నవారు కొత్తిమీర, జీలకర్ర, సోంపు వంటి ధాన్యాలను కూడా తీసుకోవచ్చు. shivaratri రోజున ఉపవాసం పాటించడం ముఖ్యమైనదని, వ్రతం పాటిస్తే నీటిని సేవిస్తారని తెలుపుతారు. అయితే అంతేకాదు, మహాశివరాత్రి నాడు కాజు, బాదం, పిస్తా, ఎండు ద్రాక్ష ఇలాంటి డ్రై ఫ్రూట్స్ని తినవచ్చు. అదేవిధంగా తాండై అంటే ఫ్రూట్ సలాడ్స్ని కూడా తినవచ్చు. అందులో కేవలం పండ్లు, పాలు మాత్రమే ఉండే విధంగా చూసుకోవాలి. మాంసాహారానికి సంబంధించిన వస్తువులు లేకుండా చూసుకోవాలి. అలానే ఆ రోజు పాలను తీసుకోవచ్చు. ఇక shivaratri రోజు బీపీ, థైరాయిడ్ వంటి వాళ్ళు ఉపవాసం పాటించకపోయినా శివుని యొక్క అనుగ్రహం పొందడం కోసం అత్యంత భక్తి, శ్రద్ధ, నియమనిష్టలతో పూజించాలి. భోజనం ఒక్క పూట చేయాలి. ఇలా చేసి పరమశివుణ్ణి సంధ్యాకాలంలో ఖచ్చితంగా పూజించి ఆ రోజు మొత్తం కూడా శివ పంచాక్షరి మంత్రంతోనే గడిపివేయాలి. ఇలా చేసినా కూడా రోజంతా మీరు ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా మహాశివరాత్రి రోజున ఏ రంగు దుస్తులను వేసుకోవాలో తెలుసుకుందాం. shivaratri ముఖ్యంగా శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ కూడా తెల్లని పట్టు వస్త్రాలు ధరించడానికి ప్రయత్నించండి. తెల్లని పట్టు వస్త్రాలు అంటే పరమశివునికి కూడా చాలా ఇష్టం, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. తెల్లని పట్టు బట్టలు అంటే కింద పట్టు అయినా రావాలి, అంటే అంచు బార్డర్ కనీసం గోల్డ్ కలర్లో కానీ, గ్రీన్ కలర్లో కానీ, ఆరెంజ్ కానీ, ఎల్లో కానీ ఇలా రావాలి బార్డర్. ఇక సారీ మొత్తం కూడా మనకు తెల్లని రంగులో ఉండాలి, అంటే పట్టు మెరుపు తెలుసు కదా మనకి. శుభప్రదమైనటువంటి పట్టు బట్టలను ఈ shivaratri రోజు వేసుకోవాలి. ఒకవేళ అలా తెల్లని పట్టు బట్టలు మీకు అందుబాటులో లేని పక్షంలో పసుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులను కూడా మీరు ధరించవచ్చు. ఈ రంగు దుస్తులు అయినా సరే శుభప్రదమైనటువంటివే. ఇక అదేవిధంగా shivaratri రోజున ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక్క దక్షిణావృత శంఖాన్ని అయినా ఇంటికి తెచ్చుకోవాలి, లేదా నెమలి పింఛాన్ని అయినా ఇంటికి తెచ్చుకోవాలి, ఒక శివలింగాన్ని అయినా ఇంటికి తెచ్చుకోవాలి, విభూది ఉండనైనా ఇంటికి తెచ్చుకోవాలి, త్రిశూలాన్ని, డమరుకాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. వీటిలో ఏ ఒక్కటి తెచ్చుకొని పూజించినా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. వాటిల్లో ఏ ఒక్కటైనా ఇంట్లోకి తెచ్చుకొని వాటిని మీ పూజ గదిలో పెట్టి వాటికి ఎర్రని పుష్పాన్ని సమర్పించి పూజించండి, లేదా నీలిరంగు పుష్పాన్ని పెట్టి పూజించండి. ఇలా చేసినా మీకు ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. అన్ని దారులు మోసుకుపోయినా సరే ఇక ఏదో ఒక దారిని తెరిపించేవాడే పరమశివుడు. అంతేకాదు, మనం ఎంతటి కష్టాల్లో ఉన్నా సరే ఇక స్వామివారిని వేడుకుంటే ఆ కష్టాలన్నీ ఒక క్షణంలో గట్టెక్కిపోతాయి. కష్టాల నుండి బయటపడే ఏదైనా ఒక్క మార్గమైనా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎంతో మంచి పవిత్రమైనటువంటి పర్వదినం శుక్రవారంతో మనకు ఈ మహాశివరాత్రి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ దుస్తులను ధరించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.